Hi hello friends, welcome back to Bhavya's world. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మా మినీ గార్డెన్లో అయితే అమ్మ వంగ చెట్లు అయితే పెట్టింది. పెట్టయితే 2 months అవుతుంది. ఇప్పుడైతే పూత పిందె మీద అయితే ఉన్నాయి చెట్లు అనేవి. ఇప్పుడు ఏం చేస్తుందంటే వంగ చెట్ల మధ్యలో అయితే కుదుర్లు అయితే తవ్వుతుంది. కుదురులు తవ్వి అటుకొచ్చిన మట్టి అయితే చెట్ల మధ్యలోకి అయితే ఎక్కేస్తుంది. అలా ఎక్కేయడం వల్ల ఏమవుతుందంటే చెట్టు అనేది బలంగా ఉండి వంకాయలు అయితే బలంగా వస్తాయి, అలాగే ఎక్కువ కాస్తాయి. అలా 2 సైడ్స్ కూడా పెట్టాము. 2 సైడ్స్ కూడా బోధులు అయితే చేసుకుంది. ఇలాగైతే చేసింది కుదుర్లు. అలా చేసి అయితే వాటర్ అయితే పెడుతుంది వాటికి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నీళ్ళైతే అక్కడ పెట్టిందంటే ఎండ్ వరకు వస్తాయి. అలా మనం వాల్గా అయితే కుదురులు అనేవి చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఆ బోదులు ఉన్నాయి కదా, బోదుల మధ్యలో అయితే మెంతికూర అయితే వేసింది. ఆ బంతి మొక్కలు ఎందుకు పెట్టిందంటే వంగ చెట్ల కంట పురుగు రాకుండా ఉండడానికి బంతి మొక్కలు అయితే మధ్యలో పెట్టింది. ఇప్పుడైతే సెకండ్ బోదులో కూడా అలా వాటర్ అయితే వదిలేసుకుంది. ఇటు సైడ్ చిన్న ముక్కలు పెట్టి ఒక 25 days అవుతుంది. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.